ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ 19న చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో 20% తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ 27 వరకు మాత్రమే.
వికారాబాద్ జిల్లా లగచర్లలో భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు న్యాయబద్ధంగానే ఉన్నా భూసేకరణ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరు మాత్రం చట్టప్రకారం లేదు. వారు గీత దాటి వ్యవహరించారు. గ్రామస్తుల మానవ హక్కులను పోలీస్ సిబ్బంది ఉల్లంఘించడం నిజమని దర్యాప్తులో తేలింది. ప్రజాసేవకులైన పోలీస్ అధికారులు, జిల్లా అధికారులు బాధిత గ్రామ ప్రజల మధ్య సుహృద్భావ వాతావరణాన్ని సృష్టించాల్సి ఉన్నా వారు భూసేకరణ ప్రక్రియను సున్నితంగా పూర్తి చేయలేకపోయారని జాతీయ మానవ హక్కుల సంఘం దర్యాప్తు బృందం స్పష్టం చేసింది. కేసుకు సంబంధించి నవంబర్ 18, 2024న లగచర్లకు చెందిన జారుప్ల దేవితో పాటు మరో 11 మంది కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఫార్మాసిటీ భూసేకరణ అంశంలో 2024 నవంబర్ 11న గ్రామస్తులు, అధికారుల మధ్య కొట్లాట జరిగిన తర్వాత పోలీసులు అదే రోజు రాత్రి 11-12 గంటల మధ్య గ్రామంపై దాడి చేసి మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడంతో పాటు గ్రామీణులను అరెస్టు చేసి వారిపై తప్పుడు కేసులు పెట్టినట్లు ఆరోపించారు. నిజానిజాలు నిర్ధారించుకోవడానికి NHRC బృందం ప్రజలతో పాటు అరెస్టైన వారి వాంగ్మూలాలను నమోదు చేసింది. జిల్లా అధికారులు, పోలీస్ శాఖ సమర్పించిన సాక్ష్యాధారాల ప్రకారం జిల్లా కలెక్టర్, ఇతర ప్రభుత్వ అధికారులపై గ్రామస్తులు భౌతికంగా దాడి చేసినట్లు కనిపిస్తోంది. గ్రామస్తులను అరెస్టు చేసే సమయంలో విద్యుత్ తొలగించారన్న ఆరోపణల్లో నిజమున్నట్లు తేలలేదని NHRC నివేదికలో పేర్కొంది. అందుబాటులో ఉన్న వాంగ్మూలాలు, దస్తావేజులు, రికార్డులను బట్టి పోలీసులు, స్థానిక అధికారులు దురుసుగా వ్యవహరించినట్లు కనిపించిందని NHRC దర్యాప్తు బృందం నివేదికలో పేర్కొంది. రాత్రిపూట అరెస్టు చేసిన వారిని పరిగి పోలీస్ స్టేషన్లో కొట్టడంతో పాటు మెజిస్ట్రేట్ ముందు నోరు తెరవద్దని బెదిరించారని, గ్రామస్తులను పరిగి పోలీస్ స్టేషన్లో ఉంచినా ఆ విషయాన్ని జనరల్ డైరీలో పేర్కొనలేదంది. చాలామంది సంఘటన స్థలంలో కానీ నిరసన ప్రదర్శనల్లో కానీ పాల్గొనలేదని, వారిని కూడా పోలీసులు అరెస్టు చేశారని పేర్కొంది. మైనర్లు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులపైన కేసులు నమోదు చేశారని, దర్యాప్తు సమయంలో రాజకీయ ప్రతీకార కోణం కూడా తెరపైకి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ప్రతిపక్ష భాజపా, భారాస వారిని లక్ష్యంగా చేసుకున్నారని, కాంగ్రెస్ మద్దతుదారులపై కేసు పెట్టడం కానీ అరెస్టు చేయడం కానీ జరగలేదని తెలిపారు. అదే సమయంలో గ్రామస్తులు అడవుల్లోకి పారిపోయి ఎలాంటి సౌకర్యాలు లేని చోట దాక్కునేలా బలవంతం చేసినట్లు కనిపించలేదని దర్యాప్తు బృందం పేర్కొంది. ప్రతి నిందితుడి ఆనవాళ్లకు సంబంధించిన వివరాలు పోలీసుల వద్ద ఉన్నాయని, కోర్టులో లొంగిపోమ్మని నిందితులందరికీ పోలీసులు సమాచారం పంపారని నివేదికలో తెలిపారు. ఒక్క గ్రామస్తుడు తన ఇల్లు వదిలిపోలేదని దర్యాప్తు బృందం కమిషన్కు ఇచ్చిన నివేదికలో పేర్కొంది. దీన్ని పరిగణలోకి తీసుకున్న కమిషన్ ఇందులోని చాలా ఆరోపణలు వాస్తవమేనని నిర్ధారించింది. సున్నితమైన అంశాన్ని చక్కదిద్దే విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరు చట్టప్రకారం లేదని స్పష్టం చేసింది. ఘర్షణలు జరిగినప్పుడు ఊర్లో లేని మైనర్లు, విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులపై కేసులు పెట్టడాన్ని తప్పుపట్టింది.
ప్రభుత్వ అధికారులపై దాడి చేయని అమాయకులపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదన్న NHRC వారి విషయాలను ప్రభుత్వ సంస్థలు పునఃపరిశీలించాలంది. ఆయా ప్రజల జీవనోపాధితో నేరుగా సంబంధం ఉన్న సున్నితమైన అంశంపై పోలీసులు, ఇతర అధికారులు చర్యలు తీసుకునే సమయంలో వారి మానవ హక్కులకు భంగం కలగకుండా చూడాలంది. అధిక బలగాలను మోహరించి వేధించకూడదన్న NHRC భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలంది. 3 అంశాలపై నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీలను ఆదేశించింది.